నమస్కారం గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
చాలా మందికి వ్యూవర్స్ అడిగిన ఒక కామన్ క్వశ్చన్. సో ఒకవేళ మనం వాస్తు దోషం ఉన్న ఇంట్లో ఉండి మనకి ఎటువంటి సమస్యలు లేకపోయినా సరే మనం ఇంటి వాస్తుని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
నేను చాలామందికి చెప్తుంటాను, వాళ్ళు చాలామంది నన్ను వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్తారు వాస్తు చూడమని. ఇండియా అంతా తిరిగి చెప్తూనే ఉంటాను నేను.
<laughs>
కొందరు ఇల్లు చూస్తే నాకు అందులో పెద్ద దోషాలేం కనపడవు,
కనిపించవు.
కానీ ఎందుకు పిలిపించారు అడుగుతాను నేను. బాగానే ఉంటుంది, బాగానే ఉంది, కానీ ఏదన్నా దోషాలు ఉంటే ఇప్పుడే బాగా చేసుకుంటాము, మళ్ళా దోషాల వల్ల బాధపడేటప్పుడు మళ్ళీ బాగా చేయించుకోగలమో లేదో
ఓకే, ముందు జాగ్రత్త.
ముందు జాగ్రత్త కోసం. అంటే బాగుందంటే మీకు ఎట్లా ఉంది, హెల్త్ బాగుందా, బిజినెస్ బాగుందా, ఉద్యోగం ఎక్కడ ఎట్లా ఉంది, అన్నీ బాగున్నాయి అన్నప్పుడు మీరు అసలు ఇంటిని ముట్టుకోవద్దు.
అది
అది వాస్తు బాగా లేకపోయినా సరే, అంత బాగున్నప్పుడు ఇల్లు ఏదో వాస్తు బాగలేదని కరెక్ట్ చేయటాలు, మరమ్మతులు చేయటాలు చేయవద్దని చెప్తాను నేను.
ఓకే.
మనకి చూడటానికి ఇది దృష్టి పరంగా వేరు, వైబ్రేషన్స్ కనపడవు, ఆ పరంగా వేరు. మనం చూసిందే కరెక్ట్ కాదు, చూసిన దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుంటాం.
అవును.
బట్ ఆ చూసింది ఎప్పుడూ కరెక్ట్ కాకపోవచ్చు. అండ్ ఇదొక ఫిలాసఫికల్ లాజిక్. మనకు కనపడే దానికంటే మనకు కనపడని దానికి ఎక్కువ పవర్ ఉంటుంది, ఎక్కువ శక్తి ఉంటుంది. అంటే భౌతికమైన దానికంటే కూడా మనకి భౌతికం కాని దానికి ఎక్కువ శక్తి ఉంటుంది. శక్తే కనపడదు ఫస్ట్ థింగ్. అది అంత బాగుంది, మాకంత బాగుంది, ఏం ప్రాబ్లం లేదు అన్నప్పుడు ఈ దోషము అయినా సరే దాన్ని సరి చేయవద్దని చెప్తాను.
సరి చేయొద్దు.
అక్కడ దోషం ఉంటే ఉండొచ్చు, కానీ దాన్ని కౌంటర్ చేసుకుంటూ ఇంకొక దగ్గర ఏదో పాజిటివ్ పాయింట్ దీన్ని కాస్తున్నది.
ఏదో ఉండి ఉంటుంది.
ఇది కరెక్ట్ చేయటం వల్ల పాజిటివ్ పాయింట్ పోతుంది మీకు, అప్పుడు ప్రాబ్లం మొదలవుతుంది.
బ్యాలెన్స్. అవును
ఇది చాలామందికి తెలియదు.
అవును.
ఇప్పుడు మనం బాగున్నప్పుడే ఇంటికి ఏదైనా చేసుకోవాలి అనుకుంటారు, అట్లా ఎప్పుడు చేయదు. Let it have its own way. సమస్య ఉంది, తప్పకుండా కరెక్ట్ చేసుకోండి.
ఓకే.
సమస్య లేదు, ఏం ముట్టుకోవద్దు. అంతకంటే ఏం కావాలి? సమస్య వద్దనే కదా మీకు ఇప్పుడు వాస్తు గురించి ఎందుకు చూసుకోవటం?
ఏదైనా చేస్తాం.
మనం ఏదైనా బాగుండాలని వాస్తు సరి చేసుకుంటాం.
కరెక్ట్.
ఆల్రెడీ బాగున్నప్పుడు you పర్చేజ్ మోర్ ప్రాపర్టీస్, స్థలాలు కొనండి, ఇల్లు కొనండి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి.
దాన్ని చేసుకోవాల్సింది.
ఇల్లును బాగా చూసుకోండి, నీట్గా మెయింటైన్ చేయండి. ఇంటికి చేయవలసింది అది. ఇంటికి బూజు పట్టకుండా, బండలు మురికి పట్టకుండా, గోడలు షాబీ అవ్వకుండా ఇట్లా చూసుకోవాలి.
శుభ్రంగా.
ఇదంతా చేసుకుంటూ ఉంటే చాలు మెయింటెనెన్స్.
ఓకే.
ఒక్కోసారి ఇల్లంతా బాగుంటుంది కానీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికి వైస్ వర్స్.
రివర్స్. అవును.
ఇల్లంతా బాగానే ఉందండి కానీ మాకు ప్రాబ్లం. మీకు ఇల్లు అంతా బాగుంటే ప్రాబ్లమ్స్ ఉండద్దు కదా.
ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది అని.
అప్పుడు దానికి స్టడీ మెథడ్ వేరే ఉంటుంది.
ఓకే.
ఈ ఇల్లు బాగున్నది నువ్వు అనుకుంటున్నావు, అది చూడటానికి బాగున్నది. ఇంతకుముందు చూడటానికి బాగలేదు, ఫలితాలు బాగున్నాయి. చూడటానికి బాగుంది ఇల్లు, ఫలితాలు బాగలేవు. అంటే again vision is deceiving you.
బాలేదు. Right.
So దానికి తగ్గ పద్ధతిలో దాన్ని స్టడీ చేసుకోవాలి. లేదా బాగున్న ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక ప్రాపర్టీ కొన్న తర్వాత ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. అంటే ఆ కొన్న ప్రాపర్టీ దగ్గర వాస్తు బాగాలేదు, దానివల్ల ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ఒక ఎనార్మస్ సబ్జెక్ట్.
ఓకే.
ఇది ఒక్క దోషం ఉందంటే దాని వెనకాల ఎంతో ఆలోచించవలసి వస్తుంది. ఒక మంచి రిజల్ట్ ఉందనుకుంటే దాని గురించి కూడా ఎంతో ఆలోచించవలసి వస్తుంది. మనం ఉన్న ప్లేస్ ఒక్కటే మనది కాదు, మనం కొన్నవన్నీ మనవే.
ఓకే.
ఈ మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఇట్లా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇల్లు అంతా బాగున్నప్పుడు మీరు ఏం ముట్టుకోకండి.
ఓకే.
ఏదైనా కొత్త స్థలం కొన్నా, కొత్త ప్రాపర్టీ కొన్నా, అక్కడి నుంచి అప్పటి నుంచి ఏదైనా ప్రాబ్లం ఉందంటే దాని ప్రాబ్లం అట్లా చూసుకోవాలి.
ఓకే.
సో ఈ అవగాహన ఉంటే ప్రతి చిన్న అన్హ్యాపెన్కి అంటే ఒక ప్రతి చిన్న నష్టానికి ఇంటి వాస్తు మీద వెయ్యరు.
వేయద్దు.
వాళ్ళ స్వయం కృషి కూడా ఉండాలి.
అవును,
ఇల్లు వాస్తు చేసే పని వాస్తు చేస్తుంది, మనం చేసే పని మనం చేయాలి. అది నా ఉద్దేశం.
కరెక్ట్. చాలా చక్కగా చెప్పారు గురుగారు. అంటే మనం చాలాసార్లు నెగిటివ్గా ఆలోచించేస్తాం, కాకుండా బాగున్నప్పుడు ఎక్కువగా వాటి గురించి ఆలోచించొద్దు. ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటి గురించి ఆలోచించాలి.